హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఈ హ్యాండ్ డిజైన్ యొక్క కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే చూపిస్తున్నాను. దీనికోసం ముందుగా లైనింగ్ ఫ్యాబ్రిక్ని కట్ చేసుకోవాలి. సో ఈ విధంగా లైనింగ్ని 4 ఫోల్డ్గా తీసుకోవాలి. మన హ్యాండ్ లెంత్ ఎంతైతే ఉందో దానికి 1 ఇంచ్ ఖర్చు కోసం యాడ్ చేసుకొని సో దాన్ని మార్క్ చేసుకోవాలి. సో అందరికీ యావరేజ్గా 11 ఇంచ్ హ్యాండ్ అయితే ఎల్బో హ్యాండ్ అందరికీ సరిపోతుంది. సో అందుకే ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. 11 ఇంచ్ దగ్గర పైన ఒక మార్క్, అలాగే కింద ఒక మార్క్. తర్వాత కింది వైపున హ్యాండ్ రౌండ్ ఉంది కదా, హ్యాండ్ లూజ్, సో దానికి 1.5 ఇంచ్ యాడ్ చేసి సో ఈ విధంగా మార్క్ పెట్టుకోవాలి. ఇప్పుడు సో ఇక్కడ సైడ్ నుంచి మనం హ్యాండ్ డౌన్ అనేది తీసుకోవాలి. ఎల్బో హ్యాండ్స్కి అయితే 3 ఇంచెస్ వరకు హ్యాండ్ డౌన్ సరిపోతుంది. ఇప్పుడు హ్యాండ్ యొక్క ఆర్మ్ఫుల్ లూజ్ ఉంది కదా, అది చెస్ట్లో 6వ భాగం, దానికి 1 ఇంచ్ యాడ్ చేసి మార్క్ చేసుకోవాలి. సో ఇప్పుడు ఈ 2 మార్కింగ్ని కూడా ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇక్కడ లైనింగ్ పీస్లో కొద్దిగా ఫ్యాబ్రిక్ అయితే తగ్గింది కదా, దాన్ని జాయింట్ అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పై వైపు నుంచి 2 ఇంచెస్ వరకు ఈ విధంగా మార్క్ పెట్టుకొని సో ఈ విధంగా హ్యాండ్ అయితే డ్రా చేసుకోవాలి. ఈ రెండు మార్కింగ్స్ మధ్యలో 0.75 ఇంచ్ హ్యాండ్ లోత్ అయితే తీయాలి. దీనికోసం పైన వైపున ఈ విధంగా 1 ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ దగ్గర నుంచి సో దీన్ని కలుపుతూ హ్యాండ్ లోతుని తీసుకోవాలి. సో ఇప్పుడు దీన్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ లైనింగ్ ఫ్యాబ్రిక్ తగ్గిపోయింది కదా, దాన్ని కూడా ఈ విధంగా ఫ్యాబ్రిక్ని పెట్టేసి ఎంతైతే కావాలో సో అంతే పెట్టుకొని మిగిలిన ఫ్యాబ్రిక్ని కట్ చేసుకోవాలి. దీన్ని స్టిచ్ చేసుకోవడం కోసం ఒక పిన్నిస్ని అయితే పెట్టేస్తున్నాను. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ని కట్ చేయడం కోసం 4 ఫోల్డ్గా తీసుకోవాలి. కట్ చేసుకున్న లైనింగ్ ఫ్యాబ్రిక్ని దానిపైన పెట్టేసి ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు సో హ్యాండ్ డిజైన్ని స్టిచ్ చేసుకోవడం కోసం ముందుగా హ్యాండ్ని ఈ విధంగా ఫోల్డ్ చేసేసి సో సెంటర్ని మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా 2 హ్యాండ్స్ కూడా అలాగే సో మధ్యలో ఒక లైన్ని స్ట్రేట్ లైన్ని గీసుకోవాలి. హ్యాండ్ యొక్క లోపలి వైపున ఈ విధంగా లైనింగ్ ఫ్యాబ్రిక్ని పెట్టేసుకోవాలి. సో దీని కింద ఈ విధంగా ఒక స్ట్రేట్ లైనింగ్ ఫ్యాబ్రిక్ని సో మెయిన్ ఫ్యాబ్రిక్ కింది వైపున సో మనం గీసుకున్న లైన్ ఉంది కదా, సో దానికి సెంటర్లో వచ్చేటట్టు పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక పేపర్ ముక్కను పెట్టుకొని సో ఈ విధంగా హాఫ్ ఇంచ్ అలాగే లెంత్ వచ్చేసి 2 ఇంచెస్ వచ్చేటట్టు సో ఈ విధంగా ఒక షేప్ని డ్రాప్ని డ్రా చేసుకోవాలి. సో కావాలంటే మీరు పెద్ద డ్రాప్ని కూడా గీసుకోవచ్చు. సో ఈ విధంగా హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం వదిలేసి అక్కడ నుంచి 1 ఇంచ్ డిస్టెన్స్లో తర్వాత హాఫ్ హాఫ్ ఇంచ్ డిస్టెన్స్లో దీన్ని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా మార్కర్తో డ్రా చేసుకోండి. ఈ విధంగా డ్రా చేసుకున్న తర్వాత దీన్ని ఇప్పుడు స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ చేసేటప్పుడు ఒక్కొక్క డ్రాప్ని స్టిచ్ చేసుకోవాలి.
సో ఈ విధంగా స్టిచ్ చేసుకోవడం వల్ల సో నేను ఇక్కడ బక్రం ఏమో యూజ్ చేయలేదు. సో క్లాత్లో కూడా స్టిచ్ చేసుకోవచ్చు. బక్రం అవైలబుల్లో లేని వాళ్ళు ఈ విధంగా కూడా ట్రై చేయండి. ఈ విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసేటప్పుడు జాగ్రత్తగా కట్ చేసుకోండి. ఈ విధంగా మధ్యలో కట్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న కట్స్ అయితే పెట్టుకోవాలి. కట్స్ పెట్టుకునేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి.
ఇప్పుడు దీన్ని బ్యాక్ సైడ్కి తిప్పేసుకొని ఈ విధంగా మధ్య మధ్యలో కట్ చేసుకోవాలి. సో ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత దీన్ని ఈ విధంగా లోపలికి తిప్పేసుకోవాలి. సో ఈ మనం కీ హోల్ ఏదైతే స్టిచ్ చేసామో దాని లోపలికి సో ఈ లైనింగ్ ఫ్యాబ్రిక్ని పెట్టేసుకోవాలి. సో ఈ విధంగా లోపలి వైపుకు ఈ విధంగా అయితే వస్తుంది.
దీనిపైన మనం ఐరన్ చేసిన లేదా పైనుంచి ఒక స్టిచ్ వేసిన స్టిప్గా అయితే క్లాత్ కూర్చుంటుంది. సో నేనైతే ఇక్కడ స్టిచ్ అయితే వేసి చూపిస్తున్నాను. సో ఫ్యాబ్రిక్ అయితే సో చాలా బాగా కూర్చుంది. సో ఈ విధంగా స్టిచ్ చేసేటప్పుడు సో ఒక్కొక్క కీ హోల్ని అయితే స్టిచ్ చేసుకోవాలి. సో అలాగే ఇంకో కీ హోల్ని కూడా రౌండ్గా స్టిచ్ చేసుకోవాలి. సో స్టిచ్ చేసేటప్పుడు కింద లైనింగ్ ఫ్యాబ్రిక్ ఉంది కదా, పైనుంచి మనం లోపలికి టర్న్ చేసింది. సో దాన్ని లోపలి వైపుకు సో సెట్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి, లేకపోతే బయటికి కనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు దీన్ని లోపలి వైపుకు తిప్పేసుకొని మెయిన్ ఫ్యాబ్రిక్ని వెనక్కి జరుపుకొని సో లైనింగ్ ఫ్యాబ్రిక్ని అలాగే ఈ చిన్న చిన్న పీసెస్ని సో లోపలి వైపుకు ఫోల్డ్ చేసి సో ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. సో స్టిచ్ చేసేటప్పుడు లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది ఇది స్టిచ్ కింద రాకుండా చూసుకోవాలి. సో ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని సో లైనింగ్ ఫ్యాబ్రిక్ని జాయింట్ అయితే చేసుకోవాలి. సో ఈ విధంగా చేసుకున్న తర్వాత సో మెయిన్ ఫ్యాబ్రిక్ని ఈ విధంగా జరిపేసుకొని ఇక్కడ నేను ఫెవికాల్ అయితే పెడుతున్నాను. ఇది కంప్లీట్గా మన చాయిస్, సో మీకు ఇష్టమైతేనే పెట్టుకోండి. తర్వాత సో లైనింగ్ ఫ్యాబ్రిక్ని అలాగే మెయిన్ ఫ్యాబ్రిక్ని కలుపుతూ ఈ విధంగా క్లాత్ని జాయిన్ చేసుకోవాలి. కావాలంటే మీరు సో మనం ఈ స్టిచ్ చేసుకున్న కీ హోల్ పక్కనే ఇంకో స్టిచ్ కూడా వేసుకోవచ్చు. సో అప్పుడు సో ఈ క్లాత్ అనేది సో ఆ కీ హోల్ అనేది లేవకుండా స్టిప్గా కూర్చుంటుంది. సో మీకు చూపిస్తాను స్టిచ్ చేయడం అయిపోయాక.
సో ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. చూసారు కదా, సో నీట్గా అయితే సో ఈ విధంగా మనము హెమ్మింగ్ చేయాల్సిన అవసరం కూడా లేదు.
ఇప్పుడు ఈ కింద వైపున ఒక స్ట్రైట్ పట్టీని తీసుకొని సో పైపింగ్ వేసుకోవడం కోసం ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. సో అందరు ఏం చేస్తారంటే మెయిన్ ఫ్యాబ్రిక్ని పైకి వచ్చేలాగా పెట్టుకొని సో దానిపైన సో ఈ క్రాస్ పట్టీ లేదా స్ట్రైట్ పట్టీని పెట్టేసి స్టిచ్ చేసుకుంటారు. కానీ పైపింగ్ ఒకవేళ సో థ్రెడ్ లేకుండా చాలా మంచిగా సో థ్రెడ్ ఉన్నట్టే రావాలంటే ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. తర్వాత దీన్ని ఈ విధంగా తిప్పేసుకొని సో స్టిచ్ చేసుకోవాలి. పైపింగ్ అయితే చాలా సన్నగా అలాగే థ్రెడ్ యూజ్ చేసినా అంత బాగా రాదేమో, అంత బాగా అయితే వస్తుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. సో దీనిపైన నేను స్పెషల్ వీడియో అయితే చేస్తాను. తర్వాత లోపలి వైపుకు కూడా ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. సో చూడండి ఎంత బాగుందో. సో ఇప్పుడు ఈ హ్యాండ్ని బ్లౌజ్కి ఏ విధంగా జాయిన్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇక్కడ హ్యాండ్ లోత్ అయితే నేను హ్యాండ్ మొత్తం రెడీ చేశాకే తీసుకుంటాను. ఎటు సైడ్ అయితే మనం స్టిచ్ చేస్తున్నామో ఫ్రంట్ సైడ్ ఎక్కడైతే ఉందో అక్కడ సైడే హ్యాండ్ లోత్ అయితే తీసుకోవాలి. సో చూసారు కదా, సో ఫ్రంట్ సైడ్ ఎక్కడైతే ఉందో అక్కడే నేను హ్యాండ్ లోత్ అయితే తీసాను. తర్వాత దీన్ని షోల్డర్ దగ్గర నుంచి హ్యాండ్ అనేది జాయిన్ చేసుకోవాలి ఈ విధంగా. సో కార్నర్ వరకు తీసుకెళ్ళి మళ్ళీ అక్కడ నుంచి రిటర్న్ అయితే రావాలి. మళ్ళీ ఈ విధంగా హ్యాండ్ మొత్తం కూడా సో క్లాత్ని లాగకుండా కేవలం సెట్ చేసుకుంటూ సో స్టిచ్ అయితే వేసుకోవాలి. మనం ఎక్కడైతే స్టిచ్ స్టార్ట్ చేసామో అక్కడికే స్టిచ్ అయితే తీసుకురావాలి. సో అదేవిధంగా ఇంకో హ్యాండ్ని కూడా ఫ్రంట్ సైడ్ నేను ఎక్కడైతే హ్యాండ్ లోతు తీస్తున్నానో అటే సైడ్ ఉందన్నట్టు. సో ఈ విధంగా సెంటర్లో ఒక మార్క్ని పెట్టుకొని సో అక్కడి నుంచే మనం హ్యాండ్ అనేది జాయిన్ చేసుకోవాలి.